Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు అండి, పొత్తు అండి, రెండు గిత్తలు. ఈ గిత్త వచ్చేసరికి అండి దండు ఈశ్వరెడ్డి గారు, ముండ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి ఈ గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి గిద్దలూరు చంటన్న గారు అంటారండి. గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. జతగా పొత్తుగా జతగా ప్రదర్శనకు వస్తాయండి. చూసారు కదండి. Thank you అండి.